హలో అందరికీ, అందరు కూడా బాగున్నారా? ఈ వీడియోలో మేము ఎక్కువగా పండించుకునే పంటల్లో వరి ఫస్ట్ ఉంటుందన్నమాట. అన్ని రకాల పంటలు పండుతుంది, కానీ వరిని ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాము. ప్రతి ఒక్కరు కూడా వరిని పండించుకుంటారు. ఎవరో లేని వాళ్ళు తప్పితే మిగతా వాళ్ళందరూ కూడా పండించుకునే తినేవాళ్ళే. ఎవరు కూడా వరి రైస్ని అయితే కొనుక్కోరనమాట. అందరు కూడా పండించుకున్న ధాన్యం తింటారు. చూడండి, ఇప్పుడైతే వ్యవసాయం పనులు చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. వరి నారు ఎలా ఉందో చూద్దామని వచ్చాము. మేమైతే ఆకుమడి అని పిలుస్తాము, మీరేమని పిలుస్తారో కామెంట్ చేయండి. మీరు వ్యవసాయం చేసుకునే వాళ్ళైతే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇప్పుడైతే మా వరి నారు చాలా అంటే చాలా హెల్తీగా ఉంది. ఎలాంటి పురుగు పట్టకుండా చాలా బాగా ఎదుగుతుంది. ఇప్పుడు కూడా వర్షం పడుతూనే ఉందన్నమాట. ఈ వర్షాలు తగ్గాక 2-3 రోజులు చూసుకొని తీసేయాలి, ఎందుకంటే చాలా అంటే చాలా లేట్ అయిపోయింది కాబట్టి. నెక్స్ట్ పొలం దగ్గరికి వెళ్తున్నాము. ఇక్కడ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది, అన్నీ కూడా దున్నేశారు, మెషన్తో దున్నేశారనమాట. చాలా ఫాస్ట్గా అయిపోయింది మెషన్తో. ఒకప్పుడు ఆవులతో దున్నేవాళ్ళు పొలాలన్నింటినీ, కానీ వాటి సంఖ్య అనేది తగ్గిపోయింది అనమాట. వాటితో చేస్తే చాలా నీట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. కానీ చాలా లేట్ అవ్వడం వల్ల నెక్స్ట్ మెషన్తో అయితే కొంచెం ఫాస్ట్ అవుతుంది వర్క్ అని వీటితో చేయించేస్తున్నాం అనమాట. చూడండి, ఆల్మోస్ట్ అయిపోయింది, అన్నీ కూడా దున్నేశారనమాట. చాలా నీట్గా చేశారు వర్క్ అయితే. నెక్స్ట్ మా పొలం దగ్గర చూడండి ఎన్ని పక్షులు ఉందో, కొంగలు కూడా ఉంది. ఒకప్పుడు పొలం గట్ల మీద చాలా ఎక్కువ ఉండేది, ఇప్పుడైతే చాలా అంటే చాలా తగ్గిపోయింది. అక్కడక్కడ కనిపిస్తుంది కొంగలు. వీటికైతే ఫుడ్ చాలా అంటే చాలా ఎక్కువ దొరికింది ఈరోజు. 2-3 రోజుల తర్వాత వర్షాలు తగ్గిందనమాట. ఆకుమడి తీసేసాము. ఇప్పుడైతే టీ తీసుకొచ్చాను, తాగుతున్నారు, కొంచెంసేపు తాగుతూ రిలాక్స్ అవుతున్నారనమాట. ఈ వీడియోని 2 పార్ట్స్ కింద డివైడ్ చేశాను, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. మీరు కూడా చూడడానికి 2 పార్ట్స్ కింద డివైడ్ చేశాను. వీడియోని లాస్ట్ వరకు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే టీ తాగుతున్నారనమాట. టీ తాగేసాక ఇంకా కొంచెం ఉంది, అవి కూడా తీసేస్తున్నారు. సో వీటన్నింటిని కూడా మొత్తం తీసాక కట్టల్లా కట్టుకొని పొలంలోకి షిఫ్ట్ చేసుకోవాలి. హెల్ప్ చేసే వాళ్ళు లేరు, జస్ట్ వీళ్ళు ఆకు తీసేసి వెళ్ళిపోతారంతే. ఇప్పుడు ఇద్దరమే ఉన్నాము. వీటన్నింటిని కూడా పొలం దగ్గరికి మోసుకుంటూ వెళ్ళిపోవాలి. ఒక రోజు పట్టేలా ఉంది వీటన్నింటిని షిఫ్ట్ చేయాలంటే, ఎందుకంటే మేమే చేసుకోవాలి కాబట్టి.